పనుందని ఊరికెళ్ళి వచ్చేటప్పుడు పది కిలోల మామిడికాయ బత్త వేసుకొని ఈడ్చుకుంటూ లాక్కుంటూ సిటీ లోపల వరకు వచ్చిండు. అప్పటికే సగం జ్యూస్ అయిపోయింది. ఇంటికి వచ్చి బస్తా ఓపెన్ చేసేసరికి గ్యాస్ పట్టి బ్లాస్ట్ అవడానికి రెడీగా ఉన్నాయి ఈ మ్యాంగోస్. మా ఆయన పడ్డ కష్టం అంతా బురదలో పోసిన పన్నీర్ లాగా అయిపోయింది. మనం ఏది వేస్ట్ చేయం కాబట్టి పగిలిన మామిడికాయలు అన్నిట్లో జ్యూస్ తీసేసి ఫస్ట్ అయితే లస్సీ వేసుకుని తాగేసినాము. తర్వాత ఈ మ్యాంగోలు తోలంతా ఒలిచేసి mamidi thandra చేద్దామని ఫిక్స్ అయినా. చేయొచ్చా లేదే బాబు అంటారా, ఇద్దరిని చంపితే కానీ వైద్యులు కాలేదంటారు కదా, సేమ్ అదే పాటిస్తాం అనమాట. మనం కూడా ట్రై చేసి చూద్దాం. అయితే మ్యాంగోస్ మొత్తం నీట్గా వాష్ చేసుకొని దాంట్లోని పల్ప్ అంతా తీసి మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా అంటే చాలా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. మ్యాంగో పల్ప్ అంతా కూడా ప్యాన్లోకి వేసుకొని పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఎండింగ్లో అయితే ఇలాచీ పౌడర్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక ప్లేట్కి అయితే ఇలా నెయ్యి రాసి మొత్తం పల్పుని స్ప్రెడ్ చేయాలి వేడిగా ఉన్నప్పుడే. టూ డేస్ కూడా అవసరం లేదు, ఎండ బాగా కొడితే వన్ డే పడుతుంది అంతే. ఇంత నీట్గా వచ్చేసింది రిజల్ట్ చూడండి. ఫస్ట్ టైం ట్రై చేసిన, బట్ టేస్ట్ మాత్రం సూపర్, అసలు చాలా బాగుంది డిఫరెంట్గా. నేను ఎప్పుడు తినలేదు మ్యాంగో తాండ్ర.
ఏమండి?
ఇప్పటిదాకా వీడియో చూసారుగా, లైక్ ఇవ్వచ్చు కదా, సబ్స్క్రైబ్.